యొక్క మా స్థితుల మీద వాళ్ళని ఒక భయాందోళనకి గురి చేసేటువంటి పరిస్థితులకి క్రియేట్ చేయకండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అదే కావాలి, జనమంతా కూడా అలజడిలోకి వెళ్ళిపోవాలి, ఆ తొక్కిసలాట జరగాలి, ఆ తొక్కిసలాటలో విధ్వంసం జరగాలి, ఆ విధ్వంసంలో నుంచి తన పైశాచిక ఆనందం పొందాలి. కానీ పక్కనున్నటువంటి వాళ్ళు కూడా ఇది అర్థం కాదా? దీన్ని నువ్వు కంపేర్ చేయి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటకకి మధ్య ఉన్నటువంటి కంపారిజన్ ఏంటి? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనీసం పన్నెండు రూపాయలు ధర ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని దానికి ఎనిమిది రూపాయలు వాళ్ళని ఇవ్వమని నాలుగు రూపాయలు ప్రభుత్వం చెల్లించే దానికోసం సిద్ధమైంది. నీ కర్ణాటకలో ఏం జరుగుతూ ఉంది ఈరోజు? కర్ణాటక మార్కెట్ ఎంత? కర్ణాటకలో ఈరోజు నాలుగు రూపాయలు ఐదు రూపాయలకి మించి మార్కెట్ ఎక్కడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఫ్యాక్టరీ దగ్గర కానివ్వండి, మండీల దగ్గర కానివ్వండి, ర్యాంపుల దగ్గర కానివ్వండి, ఎక్కడైనా సరే మూడు నుంచి ఐదు రూపాయల లోపాల మార్కెట్ నడుస్తూ ఉంది. అదనంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయలు ఇస్తే ఏడు రూపాయలు, ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలకి వాళ్ళ మార్కెట్ పోతూ ఉంది. కానీ ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు? ఎనిమిది రూపాయలని ఫ్యాక్టరీ యజమానులు చెల్లించమని నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. పన్నెండు రూపాయలు కనీసమైనటువంటి ధర రైతుకి రావాలి కేజీకి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కూడా కర్ణాటకలో ఎంతవరకు వస్తుంది? ప్రతి రైతుకి రెండు హెక్టార్లకు లోపే, రెండు హెక్టార్ల వరకే చెల్లిస్తారు. కానీ ఇక్కడేం చెప్తున్నాం? ఎన్ని హెక్టార్లు ఉండా నాలుగు రూపాయలు ఇస్తామని చెప్తున్నాం. అక్కడ మళ్ళీ హెక్టార్కి పది క్విం పది టన్నులకు మాత్రమే పరిమితం. అంటే ఎకరాకి రెండు రెండు టన్నుల వరకు మాత్రమే ప్రభుత్వం బాధ్యత తీసుకునేదానికి లేఖ ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడేం చెప్పాం? ఐదు టన్నులు వచ్చినా, ఆరు టన్నులు వచ్చినా, ఏడు టన్నులు వచ్చినా ఎకరాకి మొత్తం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి చెప్తా ఉన్నాం. అసలు రాష్ట్రం మొత్తం కలిసి వాళ్ళు ఏం చెప్పారు? ఒక ఇది ఇరవై ఐదు వేల హెక్టార్లకు మాత్రమే, అంటే రెండు లక్షల యాభై వేల టన్నులకి ఈ ఇంటర్వెన్షన్ స్కీమ్ వర్తిస్తుంది. అంటే కర్ణాటకలో ఇరవై ఐదు వేల హెక్టార్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అది కూడా హెక్టార్కి పది టన్నులకు మాత్రమే వర్తిస్తుంది. కానీ ఇక్కడేం చెప్పాం? ఈ రాష్ట్రంలో సాగుబడిలో ఉన్నటువంటి ఎనభై వేల హెక్టార్లకి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఫర్ హెక్టార్ నీకు ఇరవై టన్నులు వచ్చినా, పాతిక టన్నులు వచ్చినా, పదిహేను టన్నులు వచ్చినా మొత్తం కూడా కొనుగోలు చేసేటువంటి బాధ్యతని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. చివరి పండు వరకు కూడా మేము డబ్బులు చెల్లిస్తాము అని చెప్పి చెప్పాం. ఇదన్నా కనీసం అర్థమైందా వైఎస్ఆర్ సిపి అని చెప్పే వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి?
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి తీసుకుంటుంది? అసలు ఇంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు నీకు నిజంగా ప్రేమ ఉంటే, రైతాంగం మీద నీకు అభిమానం ఉంటే నువ్వేం మరింత ఎక్కువ చేయ పనిలే, నువ్వేం ఎక్కువ చేసి ఇబ్బంది పడపనిలే. నీకు నీ పక్క నుండి ఈరోజు నీ ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయటానికి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వీరప్పన్ గ్యాంగ్ ఏదైతే ఉందో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ గ్యాంగ్ ఏదైతే ఉందో, వాళ్ళకున్నటువంటి ఫ్యాక్టరీలు ఈరోజు పిఎల్ఆర్ ఫుడ్స్, ఈరోజు సన్నిధి, ఈరోజు టస్సా, ఈరోజు సీజీఆర్, లేదా ఇలాంటి ఫ్యాక్టరీలన్నీ కూడా ఉన్నాయి కదా. కూర్చోబెట్టి, అరే బాబు రైతులు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఇదిగో ఆ ప్రభుత్వం చెప్పినటువంటి ఎనిమిది రూపాయలు మీరు ఇవ్వండి, లేదు ఇంకో రూపాయి కలిపి ఇవ్వండి, మీరు పది రూపాయలు ఇవ్వండి అని కూర్చోబెట్టి చెప్పి వాళ్ళని ఫ్యాక్టరీల దగ్గర కొనుగోలు చేయించవచ్చు కదా. దానికి బదులుగా వాళ్ళేమో మేము ఐదుకు కూడా కొనం, మేము నాలుగు కూడా కొనం, వచ్చిన ట్రాక్టర్లు కూడా మేము దించుకోము, ఏం చేస్తారో చేసుకోండి, రైతులను కష్టపెడతామని చెప్పి వాళ్ళు ఓ పక్కన మాట్లాడుతూ ఉంటే వాళ్ళని వెంటేసుకొని రైతును ఆదుకోవడానికి పోతానని నువ్వెలా చెప్తావు? ఇది కేవలం ఒక విద్వేషకారుడి యొక్క, ఒక విద్వేషపూరితమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆలోచన ధోరణి. రైతాంగానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రణయాలు, ఆ ప్రళయాలు వచ్చినప్పుడు ఒక తిత్లీ తుఫాన్లో మనం చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఒక హుద్హుద్లో మనం చంద్రబాబు నాయుడు గారిని చూసాం, నిన్నగాక మన విజయవాడలో వచ్చినటువంటి ఒక విధ్వంసాన్ని మనం చూసాం. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే వార్ పుట్టింగ్లో ఆయన అక్కడే తిష్ట చేసి అధికార యంత్రాంగాన్ని అక్కడే కూర్చోబెట్టి పనులు చేపిస్తారో, ఈరోజు మామిడి రైతుల కష్టాన్ని కూడా, ఈరోజు మామిడి రైతులు ఎదుర్కొంటున్న సంక్షోభాన్ని కూడా, జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో వచ్చినటువంటి ఒడిదుడుకుల్ని కూడా ఇక్కడ ఏ విధంగా పరిష్కారం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి, ఇక్కడున్న రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి వారు చేస్తూ ఉంటే, ఇది నచ్చని జగన్మోహన్ రెడ్డి, దీన్ని ఇష్టపడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ ప్రణాళికలన్నీ కూడా తయారు చేస్తూ ఉన్నాడు. రైతు సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈరోజు ఈ విధ్వంసకారుడు మరొక అలజడిని సృష్టించడానికి, అశాంతిని రేకెత్తించడానికి, రైతాంగాన్ని గందరగోళానికి గురి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతాంగం పక్షాన్ని నిలబడింది. పండినటువంటి చివరి పంట పండు వరకు కూడా కొనుగోలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. జూన్ నెలలో తొమ్మిదో తేదీ నాడు ఈ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా మనం ప్రారంభించినటువంటి కొనుగోళ్లు ఈ రోజుకి మూడు లక్షల ఎనిమిది వేలు, అంటే ఈ రోజుతో కలిపితే సుమారుగా మూడు లక్షల పదిహేను వేలు పదహారు వేల వరకు కూడా మెట్రిక్ టన్నుల మామిడి పంటని తీసుకోవడం జరిగింది. ఇక ఇంకా కూడా అంచనా ఏమంటే మిగిలినటువంటి జూను జూలై కాలంలో దాదాపుగా ఆగస్టు పదిహేను వరకు కూడా అవకాశం ఉంది ఇది వచ్చేది. ఈ మొత్తం కలిసి కూడా వెరసి సుమారుగా ఒక మూడు లక్షల అరవై వేల వరకు ఇంకా వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే మొత్తం వెరసి ఆరు లక్షల డెబ్బై నుంచి ఆరు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల మామిడి పంట, పల్పుకి సంబంధించినటువంటి తోతాపురి మామిడి పంట వచ్చే అవకాశం ఉంది. దాన్ని అంతటిని కూడా కొనుగోలు చేసి రైతాంగాన్ని అండగా నిలవటానికి, ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది ఎక్కడా కూడా దయచేసి ఎవరు కూడా ఈ మోసకారి యొక్క, ఈ ఈ విధ్వంసకారుడి యొక్క, ఈ విద్వేషపూరితమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఈ చెడు ప్రచారాలన్నింటినీ కూడా అంగీకరించకుండా తిప్పికొట్టండి. ఈరోజు గ్రామాల్లో ఈ విధ్వంసానికి రావాలని పిలిపిస్తే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, పాపం అమాయకులు మీరు రండి ఏదో జరిగిద్ది అని అంటే వెంటబడి పోయేటువంటి పోవాలనుకునే వారికి కూడా ప్రభుత్వం ఈరోజు ఇంత చక్కటి ప్రణాళికను తయారు చేసి ఇంత చక్కగా అమలు జరుపుతూ ఉంది, రైతాంగానికి అండగా ఉంది, కాబట్టి మేము రాము అని చెప్పి తిరస్కరించండి. అదేవిధంగా మిగతా ప్రజానీకం కూడా అర్థం చేసుకొని వీటన్నిటినీ, ఈ చెడు ప్రచారాలన్నింటినీ కూడా తిప్పికొట్టేటువంటి ఆలోచన చేయండి. సిగ్గుతోటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతోటి తప్పులు చేయాలని ప్రయత్నం చేస్తే ఎల్లకాలం జరగవు. మనకు ఒక నానుడుంది, ఒక వ్యక్తిని ఎప్పుడు మోసం చేయొచ్చు, ఒక వ్యక్తిని ఎప్పటికీ మోసం చేస్తూనే పోవచ్చు, కొంతమందిని అప్పుడప్పుడు మోసం చేయొచ్చు, కానీ అందరినీ ఎప్పుడు మోసం చేయటం కుదరదు. అలా ఎప్పటికీ అందరూ మోసపోరు. మోసపోయే కొద్దిమంది నీ దగ్గర ఉంటే ఉంటారు. ఈ సమాజంలో విఘ్నులు ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అందిస్తున్నటువంటి ఫలాల్ని చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వ్యవసాయాన్ని గౌరవప్రదమైనటువంటి ఒక జీవన విధానంగా మార్చాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఈరోజు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో అంతర్జాతీయ ప్రమాణాలకి సరితూగే విధంగా ఉత్పత్తులను తయారు చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి ప్రజానీకం దగ్గరికి చేరుతా ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ లేఖను ఒక్కదాన్ని చూపించే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి తెలియంది ఏంటంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖలు రాశారు, సంప్రదింపులు జరుపుతున్నారు. ఏదైతే పల్ప్ పైన ఉన్నటువంటి ఈ పల్పుకు సంబంధించి ఉన్నటువంటి పన్నెండు పర్సెంట్ జీఎస్టీని రద్దు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఫినిష్డ్ గూడ్స్ ఏదైతే ఉందో జ్యూస్ బాటిల్స్, వీటిపైన ఉన్నటువంటి జీఎస్టీ పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గించమని, తద్వారా ఫ్యాక్టరీలకు కూడా కొంత వెసులుబాటు కల్పిస్తే రైతాంగానికి ఆ ధర అదనంగా కలిసి వచ్చి రైతాంగం అండగా ఉంటారు, రైతాంగానికి అండగా ఉండేదానికి అవకాశం ఉంటుందని చెప్పి భావించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతాంగానికి అవసరమైనటువంటి అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ మోసగాళ్ళు చేస్తున్నటువంటి ఈ చెడ్డ ప్రచారాలు వాస్తవాలు వాస్తవాలు ఏమిటి, ఈరోజు వక్రీకరణలు ఏమిటి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి ఏమిటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన అవసరం కోసం తీసుకొస్తున్నటువంటి మాటలు ఏమిటి, ఒక్కసారి క్యారెక్టర్లని ఎనలైజ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గత పది సంవత్సరాలుగా తను స్వయంగా రాజకీయాల్లోకి ఎంటర్ అయిన తర్వాత, గత పన్నెండు పదమూడు సంవత్సరాలు వైసీపీ పార్టీని పెట్టిన తర్వాత ఏ విధమైనటువంటి అబద్ధాలని ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ వచ్చాడో ఈరోజు అదే విధమైనటువంటి వాటిని కొనసాగిస్తున్నాడు. దానికి పులి స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు జాతి దానికి సంసిద్ధం కావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా విషయం అర్థం చేసుకొని ఈ విధ్వంసకారుణ్ణి నిలువరించాలి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.